జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో శౌనకుడు సూతమహానుభావుడితో ఇలా అంటూ ఉన్నాడు. ఓ సూతమహానుభావా, ఒక్కనాడైనా భగవన్నామము విననివాడు ఎట్లాంటి వాడంటే ఊర్లో తిరిగే పందిలాగా తినరాని వాటిని తింటూ కేవలము పిల్లలను కనటమే పనిగా జీవించడి జంతువుతో సమానము వాడు. ఓ సూత మహానుభావ, ఒక్కనాడైనా భగవన్నామాన్ని విననటువంటి వాడు ఊర్లో తిరిగే కుక్కలాగా తినరాని వాటిని తింటూ కేవలము పిల్లలను కనటమే పనిగా జీవించడి జంతువుతో సమానము. ఓ సూత మహానుభావ, ఒక్కనాడైనా భగవన్నామమును విననటువంటి వాడు ఊర్లో తిరిగే గాడిదలాగా తినరాని వాటిని తింటూ కేవలము పిల్లలను కనటమే పనిగా జీవించడి జంతువుతో సమానము. ఓ సూత మహానుభావ, ఉరుక్రమ విక్రమాన్ ఏన శృణ్వతః, శ్రీకృష్ణ భగవానుని పరాక్రమానికి, శ్రీకృష్ణ భగవానుని అద్భుతమైనటువంటి కర్మలకు సంబంధించినటువంటి కథలను ఏనాడు శ్రవణము చేయనటువంటి వాడి చెవులు ఎట్లాంటివంటే గోడకు ఉన్నటువంటి కన్నము లాంటివి. విష్ణుగుణ కీర్తనముల వినని కర్ణంబులు కొండల బిలములు కువలయేశ.
ఓ సూత మహానుభావ, ఆ దేవదేవుడి శ్రేష్టమైనటువంటి కథలను బిగ్గరగా కీర్తించని నాలుక నాలుకే కాదు, కప్పనాలుక. చక్రి పద్యంబుల చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర. శ్రేష్టమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి నామములను బిగ్గరగా గానము చేయనటువంటి నాలుక నాలుకే కాదు, కప్పనాలుక. భారః పరం పటకిరీటజుష్టం, ముక్తిప్రదాత అయినటువంటి ముకుందుని పాదములకు నమస్కరించినటువంటి శిరస్సు పట్టాభిషేకమైన కిరీటముతో ఉన్న శిరస్సే అయినా అది కేవలము, ఆ శిరస్సు కేవలము శరీరానికి బరువే తప్ప అది శిరస్సే కాదు. చక్రికి మ్రొక్కని జడుని ఔదలనున్న కనక కిరీటంబు గట్టెమోపు. ఓ సూత మహానుభావ, సావౌ కరౌ నో కురుతే సపర్యాం హరేహే. బంగారు కంకణాలు ధరించినటువంటి చేతులే అయినా ఆ చేతులు కనుక శ్రీమన్నారాయణుని సేవ చేయని చేతులే అయితే అవి చేతులే కాదు, శవహస్తములే అవుతాయి. కమలాక్షు పూజకు కాని హస్తంబులు శవహస్తంబులు సత్యవచన. బర్హాయితే తే నయనే నరాణాం. భగవానుని యొక్క దివ్యమైనటువంటి విగ్రహములను, శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి మూర్తులను, పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి రూపాలను విష్ణోః న నిరీక్షతో దర్శించినటువంటి కన్నులు కన్నులే కాదు, నెమలి పింఛము మీద ఉండేటటువంటి కన్నుల లాంటివి. శ్రీమనోనాథు వీక్షింపని కన్నులు కేకి పిచ్చాక్షులు కీర్తిదయిత. ఓ సూత మహానుభావ, శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉండేటటువంటి దివ్యదేశములను, శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉండేటటువంటి దివ్యక్షేత్రములను, పరమాత్మ వేంచేసి ఉండేటటువంటి దేవాలయములను, క్షేత్రాన్ని నాను వ్రజతో హరేహే, ఆ పరమాత్మ వేంచేసి ఉండేటటువంటి దివ్యక్షేత్రములకు వెళ్ళనటువంటి పాదములు చెట్టు వ్రేళ్ల లాంటివే కాని అవి పాదములే కాదు. గరుడ గమను భజన గతి లేని పదములు పాదపముల పాదపటల మనఘా.
అంటూ సూత మహానుభావుడితోని శౌనకుడు మాట్లాడుతూ శ్రీమన్నారాయణుడి శ్రీచరణారవిందముల యందు ఉండవలసినటువంటి భక్తిభావాన్ని గురించి తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.